నేను మీ కార్తీక మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ముప్పై ఒకటో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారి పదకొండు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మీరు చాలా మంది చాలా వరకు మనకంటూ ఒక car కావాలా, car కొనాలనుకుంటారు. మరి ఎందుకు ఆలస్యం, రాండి మళ్ళీ కార్స్ వద్దకి. అతి తక్కువ రేటు బంపర్ ఆఫర్లతో వదులుతున్నాం. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి కూడా మీకు ఆల్మోస్ట్ అన్నీ చూపెడుతున్నా. నేను లైవ్లోనే చెప్తుంటాను, మీరే చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి. యా ఒక్క వెహికల్ను రేట్లు చెప్పను, మరి బండ్లు ఏమేమి అనేసి చెప్తా. డైరెక్ట్ లైవ్లోకి రండి. పదివేలు ఇస్తారో ఈరో వెహికల్ అంతా హండ్రెడ్ పర్సెంట్ నేను ఇస్తా. చూడండి, ఫోర్డ్ ఫియస్టా. ఫోర్డ్ ఫియస్టా అంటేనా ఒక బ్రాండ్ అండి. పన్నెండు model, top end model, A C system, central lock, remote, సూపర్గా ఉంది. కండిషను ఎక్సలెంట్గా ఉంది. అవుట్లుక్ కానీ అన్నీ బాగుండాయండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా హోండా అమేజ్, ఈ వెహికల్ కూడా పదమూడు టాప్ ఎండ్ మోడలు. వెర్నా ఫ్లూడిక్ పదకొండు మోడలు, ఈ వెహికల్ సూపర్గా ఉంది. ఈ వెహికల్ కూడా ఉంది. మరి అదేవిధంగా చూడండి, టాటా సఫారీ రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండు ఈ వెహికల్ కూడా ఉండదండి. Titanium central lock, A C system అంతా ఉంది. అదేవిధంగా విస్టా రెండు వేల పన్నెండు, మరి అదేవిధంగా జీబు రెండు వేల ఐదు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, సూపర్గా ఉంది కండిషను. అదేవిధంగా బొలెరో ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మూడు మోడలు, నాలుగు నాలుగు అలెవెల్స్, న్యూ టైర్స్, తక్కువ రేటుకి ఇస్తాము. అదేవిధంగా సుమో ఎనిమిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, చాలా మంది చాలా వరకు అడుగుతారు, తక్కువ రేటుకి ఇస్తాం. అదేవిధంగా Bolero two thousand two K A registration, ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. వైట్ కలరు సూపర్గా ఉంది కండిషను, తక్కువ రేటుకి ఇస్తాం. అదేవిధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఇది ఒకటి చూడండి. అదేవిధంగా పన్నెండు మోడల్ అండి, Sumo Sumo gold C R four చూడండి. బాడీలు కావాలన్నా కానీ ఎక్కడైనా పో ఫ్యామిలీతో పోవాలంటే చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. అదేవిధంగా ఏపీ బండి ఫియట్ అంటారంటే ఆ వెహికల్ చూడండి సూపర్గా ఉంది, తొమ్మిది మోడలు. అదేవిధంగా ఈ వెహికల్ ఎస్ఎక్స్ ఫోర్ చూడండి, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ సూపర్గా ఉంది. ఈ వెహికల్ కూడా ఉండాదండి, ఇది కూడా తక్కువ రేటుకి ఇస్తాం. అదేవిధంగా వోల్క్స్ వేగన్ వెంటో ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంది కండిషను చూడండి, రెండు వేల పదకొండు సెంట్రల్ లాక్, ఏసీ సిస్టమ్ అంతా బాగుంది. అదేవిధంగా రెండు వేల తొమ్మిది వినోవా, చాలా మంది చాలా వరకు అడుగుతారు, ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. అదేవిధంగా బెంజు బెంజ్ కూడా ఉండాదండి. మరి చూడండి నెంబర్ చూడండి, వినోవా టొయోటా వినోవా సూపర్గా ఉంది. ఆ నెంబర్కి డబ్బులు ఇవ్వాలండి. రెండు వేల ఆరు, మరి ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందరకు వస్తూ ఉంటాయి. మరి టాటా విస్టా విస్టా చూడండి రెండు వేల పదకొండు, సినిమాలు కూడా చూడొచ్చు, స్క్రీన్ టచ్ కూడా ఉంది, ఏసీ సిస్టమ్ అంతా సెంటర్ లాక్ అంతా ఉంది. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి సూపర్గా ఉందండి. ఈ వెహికల్ కూడా ఆల్టో ఇంకా రెండు వేల ఐదు, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి ఈ వెహికల్ కూడా తక్కువ రేటుకే ఇస్తాం. అదేవిధంగా జైలో అంటారండి, జైలో కూడా రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు. ఇటువంటి వెహికల్ అన్నీ ఉంటాయి. వేగనార్, వేగనార్ అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ కూడా రెండు వేల ఐదు, ఇంకా టైం ఉండాలి, పేపర్ టైము. మరి చాలామంది చాలా వరకు అన్నా మల్లన్న నేను మామూలుగా వెహికల్ మాన్యువల్ తోలలేను, ఆటోమేటిక్ గేర్లు కావాలంటారు. ఈరోజు ఏ స్టైల్ అనేసి కేఏ రిజిస్ట్రేషను రెండు వేల పదకొండు ఆటోమేటిక్ గేర్లు మన ముందుకు వచ్చింది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. వందకు వంద ఇంజిను సూపర్గా ఉంది. ఆటోమేటిక్ గేర్లు సింగిల్గా పోవచ్చండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఫ్యామిలీకి తోలుకోండి అంటే మరి ఒకటిన్నర లక్ష ఫైనాన్స్ కూడా అత్యవసరమైతే ఇస్తారండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ సూపర్గా ఉంది. ఆటోమేటిక్ గేర్లు చాలామంది అడుగుతారు. ఈరోజు ముచ్చటగా ఉంటుంది. ఎంత బాగుంది వెహికల్, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా చూడండి స్కోడా బండి, ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంది. వెహికల్ ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేయించిస్తాం. Diesel vehicle, central lock, remote, A C అన్నీ ఉన్నాయి. అదేవిధంగా టెరోనా, టెరోనా రెండు వేల పద్నాలుగు, ఈ వెహికల్కి ఇరవై వేలు ఖర్చు కూడా ఉంది. ఈ వెహికల్ కూడా తక్కువ రేటుకి ఇస్తాం. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. జాస్తి రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతాయి సోదరులారా. డైరెక్ట్ లైవ్లోకే రండి, మరి ఎందుకు లేట్ చేసుకుంటారు? అన్నీ ఆఫర్లో వదులుతాం కాబట్టి యా ఒక్క వెహికల్ను రేట్లు చెప్పం కాబట్టి లైవ్లోకి రండి. పదివేలు ఇరవై వేలు మీరు ఇస్తారో ఇరో, వెహికల్ అంతా కావాలా నేను ఇస్తాను. కాబట్టి మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చేటప్పుడు ఓ మెకానిక్ని ఎంట పెట్టుకొని రమ్మంటున్నాం. మీరు తీసుకునే వెహికల్ మరి ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాం, మరి వాపస్ అంటూ ఉండదు. కాబట్టి దయచేసి వచ్చే ముందర ఒక మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకొని క్లారిటీగా చెక్ చేసుకొని వెహికల్ తీసుకెళ్ళండి. వెహికల్ అంతా తీసుకెళ్తే రిటర్న్ అంతా తీసుకోమండి. దయ ఉంచి ప్రతి ఒక్కరూ గమనించండి. అదేవిధంగా కూడా సుబర్గ్, సుబర్గ్ అంటే ఒక ప్లానింగ్గా ఉంటుందండి. సన్ రూఫ్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది. ఇది కూడా రెండు వేల తొమ్మిది సూపర్గా ఉందండి. ఆటోమేటిక్ గేర్లు చాలా మంది అడుగుతారు. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, I ten, I ten అంటే ఒక బ్రాండ్ అండి. ఈ వెహికల్ ఈరోజు ఎక్కడో ఉన్న మళ్ళీని ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన మా ఒక్క కుమార్తె కూతురు మరి జోష్నా అనేసి ఈరోజు యూట్యూబ్ ఛానల్లో మరి ఈ స్థాయికి ఎదగాలంటే ఎడిట్ చేస్తూ ఉండేది యూట్యూబ్ ఛానల్లో. మరి కాబట్టి మా కూతురికి ఇది బర్త్డే, ఎనిమిదో తారీఖు బర్త్డే ఉంది. బర్త్డేకి గిఫ్ట్గా ఇస్తున్నా. మరి I ten అంటే గన ఒక ఈరోజు ఆటోమేటిక్ గేర్లు. మరి నా చిట్టి తల్లి, మరి మా కూతురు అమ్మాయి బెంగళూరులో ఉంటారు బెంగళూరులో ఉంటారు వాళ్ళకి ఇది బర్త్డే గిఫ్ట్గా నేను ఇస్తున్నాను. కాబట్టి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీరే చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అయినంత త్వరగా వెహికల్స్ డెలివరీ తీసుకెళ్ళండి సోదరులారా. తక్కువ రేటు ఆఫర్, బంపర్ ఆఫర్తో వదిలేస్తున్నాను. డైరెక్ట్ లైవ్లోకి రండి, చూడండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. మరి కొద్ది రోజుల్లో సెకండ్ బ్రాంచ్ కూడా madanapalle లో ఓపెన్ చేయబోతున్నాను. మీకు కావాల్సిన వెహికల్ అన్నీ మన ముందుంటాయి. అందుకే అయినంత త్వరగా ఆఫర్.